హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే లేచి ఇంకా ఇంటి ముందంతా కల్లాపి చల్లాను. ఇదంతా నీళ్లు చల్లి మంచిగా డిజైన్ ముగ్గు అయితే వేశాను. ఈ ముగ్గు ఇంతవరకు మన వీడియోస్లో ఎప్పుడు కూడా వేయలేదన్నమాట. నాకు బాగా అనిపించింది అండ్ క్యాజువల్గా అట్లా తిప్పి డిజైన్ వేద్దామని వేశాను. అండ్ నాకైతే చాలా ముచ్చటగా చాలా సింపుల్గానే బట్ చూడడానికి చాలా బాగా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడైతే నార్మల్గా వేసే ముగ్గే వేసేసానులేండి. సో మార్నింగ్ లేచి అలుక్కుందాంలే, ఈ మధ్య కొంచెం లైట్గా చినుకులు అవి పడుతూ ఉన్నాయన్నమాట నైట్ టైంలో. సో అందుకని చెప్పేసి అలకట్లేదనమాట నేను, కానీ ఓనర్ ఆంటీ వాళ్ళు కానీ ఎవరు కూడా అలకడం లేదు. సో అందుకని చెప్పి మార్నింగ్ అయితే ఇంకా తెలిసిందే కదా, బయట అలకాలంటే టూ అవర్స్ పడుతుంది ముగ్గులు వేసి ఎరమను పెట్టి పసుపు కుంకుమ పెట్టేసరికి. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మార్నింగ్ ఫోర్కి లేచాను. కరెక్ట్గా లేచి ఇంకా బయట అలికి అదంతా నీళ్లు పోసి కడిగి ముగ్గులు వేసి తులసికోట దగ్గరంతా ఎర్రమట్టి పెట్టి గడపలకి పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పెట్టేసరికి నాకు టూ అవర్స్ పైన పట్టిందనమాట. సో ఇంకైతే చూసారు కదా, ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి. బయట క్లైమేట్ అయితే చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుందో. అండ్ ఇంక ఈరోజు పౌర్ణమి కాబట్టి అందరి ఇండ్ల దగ్గర కూడా మంచిగా అలికి ముగ్గులు పెట్టుకుంటారనమాట. అండ్ మేమున్న చోట చాలామంది అయితే Arunachalam వెళ్తారండి పౌర్ణమికి అయితే. సో మనం కూడా వెళ్తున్నాం అనమాట గిరి ప్రదక్షిణలకి. అండ్ ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా వెళ్తున్నారు కాబట్టి ఈ రోజు అయితే వాళ్ళు కూడా అలికి ముగ్గులు పెట్టారనమాట బయటంతా. ఇంకా హౌస్ అంతా కూడా శుభ్రం చేసేసుకుని ఇంకా బయలుదేరాలి మేము కూడాను, పూజ అవి చేసుకొని. బయట పనులు అయితే కంప్లీట్ అయ్యాయి, ఇంకా ఇంట్లో పనులు అయితే ఇంకా అవ్వలేదన్నమాట. ఇది పొద్దున్న ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఈ బయట ముగ్గులు ఇవన్నీ కూడాను. ఇంకా గడపలకంతా పసుపు కుంకుమ పెట్టేసి పువ్వులన్నీ కూడా అలంకరణ చేసేసాను. ఇంకా ఈసారి అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళతో కలిసి అయితే వెళ్ళలేదండి. ఇంతకు ముందు అయితే పౌర్ణమికి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్ళే వాళ్ళం కదా, బట్ ఈసారి వాళ్ళకి కుదరలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మాతో పాటు ఎవరు వస్తున్నారని చెప్పేసి అయితే నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చెప్తానమాట. అండ్ వాళ్ళని కూడా మీకు చూపిస్తాను. సో ఈసారి అయితే మా తోడికోడలు వాళ్ళతో కలిసి వెళ్తున్నాం. బట్ ఏ తోడికోడలు వాళ్ళతో కలిసి వెళ్తున్నామని చెప్పేసి అయితే మీకు ఈ వీడియో ద్వారా అయితే చూపిస్తాను. అండ్ ఇంకా పూజకు సంబంధించి పువ్వులు అయితే ఇంటి దగ్గరికే వచ్చాయన్నమాట. ఒక అవ్వ అయితే తీసుకొని వచ్చారు. సో ఇంకా రెండు మూరలు మూడు మూరల పువ్వులు తీసుకున్నాము. అలాగే ఇంకా మా ఆయన కూడా టౌన్లోకి వెళ్ళున్నారనమాట పూజ సామాన్ల కోసం. ఆయన కూడా కొన్ని మల్లె పువ్వులు అయితే తీసుకొచ్చారు. సో ట్వంటీ రూపీస్ ఏమో అండి ఒక మూర, అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువగా పెడుతున్నాం అనమాట. సో దేవుడికి మించింది ఏమని చెప్పండి, అంటే ఒక పువ్వు పెట్టి చేసిన, ఒక మూర పువ్వులు పెట్టి చేసిన, పది మూరల పువ్వులు చే పెట్టి చేసిన భక్తి శ్రద్ధలతో చేసేదే పూజ. కాకపోతే మనం అలంకరణ ఎందుకు చేసుకుంటాం దేవుడికి అంటే మనకు ఒక మంచి వైబ్స్ వస్తాయన్నమాట. ఎంత అలంకరణ చేసి ఎంత మంచిగా పూజ చేసుకుంటే అంత దేవుడు ఇంట్లో కొలువు తీరినట్టు అది మనసుకి ఒక హాయిగా ఉంటుంది కాబట్టి సో పువ్వులు పెట్టకుండా దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు. బట్ నాకేంటంటే పువ్వులు పెట్టకుండా చేసే పూజ నాకు నచ్చదనమాట. అందుకని చెప్పేసి నేను కొనుక్కొచ్చి ఎంత కాస్ట్ అయినా కానీ కొనుక్కొచ్చే పూజ చేస్తూ ఉంటాను, మంచిగా అలంకరణ చేసి. ఏదో వీడియోస్ కోసమే నేను డెకరేషన్ చేసేయాలి, వీడియోస్ కోసమే అలంకరణ చేసేసి పూజ చేయాలి అవన్నీ ఉండవు. సో ఎవరు కూడా వీడియోస్ కోసమే పూజ అయితే చేసి పెట్టరండి. ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి అంత కష్టపడి ఇల్లు శుభ్రం చేసి పూజ గది శుభ్రం చేసి గంటలు గంటలు పూజ పూజ గదిలోనే ఉంటూ అన్నీ చేసుకోరు. నేను ఈ వీడియోస్లోకి రాకముందు అంటే ఛానల్ పెట్టకముందు నుంచి కూడా నా పూజ వీడియోస్ చూసి నచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. నేను ఎప్పుడైనా స్టేటస్లో పెడితే కూడాను అంత ఇష్టం, నేను చేసే పూజలు కూడా అలా ఉంటాయన్నమాట. నేను ఇప్పుడు కాదండి, నేను ఎప్పటి నుంచో కూడా అంటే ఈ ఛానల్ పెట్టక ముందు నుంచి కూడాను, అంటే ఈ సోషల్ మీడియాలోకి అడుగు పెట్టక ముందు నుంచే నేను ఇట్లా పూజలు చేసుకోవడం, అలంకరణ చేయడం చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ ఈరోజు పిల్లలకి లంచ్కి అలాగే మేము తీసుకెళ్ళడానికి కలిపి అయితే లెమన్ రైస్ అయితే చేసేసాము. బట్ ట్వెల్వ్ థర్టీకి బస్ అనమాట. ఇంకా అప్పుడే తినేద్దాము అంటే తినేసి వెళ్దాము అనేసి అనుకున్నాం ఇంట్లోనే. కాకపోతే మాకు టైం సరిపోలేదన్నమాట. నాకు ఇంట్లో పనులన్నీ కరెక్ట్గా అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ ట్వంటీ అయ్యింది. కరెక్ట్గా పది నిమిషాల్లో మేము బయలుదేరామన్నమాట. సో చూడండి మీకే అర్థమవుతుంది, మార్నింగ్ కరెక్ట్గా ఫోర్కి లేచాను. ఫోర్ నుంచి కూడా ప్రతి హౌస్ క్లీనింగు, పూజ గది క్లీనింగు, బయట పనులు అన్నీ కూడా ఈరోజు మార్నింగ్ నుంచి చేస్తూ ఉన్నానండి. కానీ ఒకటి మాత్రం నేను నమ్ముతాను, దేవుడు ఉన్నారని చెప్పేసి. ఎట్లంటే నేను మార్నింగ్ లేచేటప్పుడు అనుకుంటానన్నమాట, ఇట్లా ఏదైనా బయట గుడికి వెళ్ళాలనుకున్నప్పుడు కానీ, ఇంట్లో పని ఎక్కువగా ఉందనుకున్నప్పుడు కానీ, నేను మార్నింగ్ లేచేటప్పుడు అనుకుంటానండి, ఇన్ని పనులున్నాయి ఎప్పుడు చేయాలరా దేవుడా, బయటంతా అలకాలి, ఇంకా పూజ గది క్లీన్ చేయాలి, ఇల్లు తుడవాలి, బట్టలు మిషన్కేసి వాటిని అంటే ఉతకడం, ఇప్పుడు ఈ మధ్య అయితే ఉతుకుతున్నానులేండి, ఇవన్నీ పనులు ఎప్పుడు చేసుకోవాలి, పిల్లలకి లంచ్ ఎప్పుడు చేయాలి, ఇట్లా ఆలోచించుకొని లేస్తానన్నమాట. కానీ ఎలా నాకు పనులన్నీ చకచకా అయిపోతాయో తెలియదు, కానీ నిజంగా ఆ దేవుడే ముందుకు అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకొని తీసుకెళ్ళిపోతారేమో తెలీదు. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి బస్ అంటే ట్వెల్వ్ టెన్కి ట్వెల్వ్ ట్వంటీకి నాకు ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయ్యి నేను ఇంట్లో నుంచి బయట వచ్చానమాట. సో అట్లా ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా పూజ అయితే చేసుకుంటున్నాము. అంటే దేవుడు ఒక అద్భుతం అంటారు కదా, ఒక అద్భుతాన్ని సృష్టిస్తారనమాట. మనము ఎక్కడ ఎప్పుడు కూడా కానీ భక్తి శ్రద్ధలతో ఒక భగవంతుని మనం నమ్మాము అంటే ఇప్పుడు మనకి కష్టం వచ్చినా ఎప్పటికో ఒక రోజుటికి మనకి మంచి దారిలో తీసుకెళ్తారనేది నేను ఖచ్చితంగా నమ్ముతాను. బట్ ఇప్పుడు ఏదో జరిగిపోయిందని దేవుడు లేనట్టు అని అనుకోకూడదు, అది మన పిచ్చితనం అవుతుంది అనమాట. సో కష్టాలు వస్తాయి, అలాగే ఆ కష్టాలు తొలగిపోయి సంతోషాలు కూడా వచ్చే రోజులు వస్తాయి. కొన్ని రోజులు ఇలా, కొన్ని రోజులు అలా, అంటే ఎండాకాలం, వానాకాలం, అలాగే చీకటి వెలుతురులాగా సమస్యలు కూడా వస్తుంటాయి, పోతుంటాయి. నేనైతే ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని మాత్రం నమ్మడం వదలను, భగవంతుడికి పూజ చేయడం అయితే మాననమాట. మరీ ఇంకా తట్టుకోలేనంత బాధ ఉంది, నా మనసంతా భారంగా ఉంది అనుకుంటే మాత్రం నేను టెంపుల్కి ఎక్కడైనా వెళ్తానన్నమాట. నాకు ఇష్టమైన శివుడి Temple కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కానీ, అమ్మవారి టెంపుల్కి కానీ ఎక్కడికైనా వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టెంపుల్లో స్పెండ్ చేసేసి వచ్చానంటే నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. నమ్మిన వాళ్ళకి నమ్మినంత, నేనైతే ఇలాగే దేవుడిని నమ్ముతూ ఉంటానండి. సో అది ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేనైతే ఇంకా గిరి ప్రదక్షిణలకు వెళ్తున్నాం కాబట్టి డ్రెస్ అవి వేసుకున్నాను అనమాట, కొంచెం నడవడానికి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి. సో మొత్తానికి పూజ అంతా ఈ విధంగా కంప్లీట్ అయింది. అండ్ తాంబూలం అరటిపళ్ళు అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాము.
హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ ఎందుకంటున్నానంటే ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది టైం ఇప్పుడు. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం ఇంట్లో నుంచి కూడా. సో ట్వెల్వ్ థర్టీకి మనకి బస్ స్టాండ్లో బస్ అయితే ఉందన్నమాట తిరువణ్ణామలైకి, అంటే Arunachalam కి. సో ఇంకా ఇప్పుడే మంచిగా అంటే పూజ అంతా అయిపోయింది, కానీ బయలుదేరే ముందు ఒకసారి దండం పెట్టుకుందామని ఇంకా దండం పెట్టుకొని అయితే బయలుదేరేస్తూ ఉన్నాను. సో ఇదిగోండి మన ఇంట్లో పౌర్ణమి పూజ, అలాగే Arunachalam వెళ్తున్నాం. ఒక లాస్ట్ మంత్ మిస్ అయింది, సో ఈసారి అయితే హ్యాపీగా వెళ్ళేసి రావాలని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా మేమే కాదు, మాతో పాటు మా తోడికోడలు వాళ్ళు కూడా వస్తున్నారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న కొడుకు కోడలు వస్తున్నారనమాట. మీకు క్లారిటీ కోసం చెప్తున్నా. సో వాళ్ళు మేము ఈసారి అయితే వెళ్తున్నాం అనమాట కలిసి, ఓకేనా. సో చూపిస్తాను తర్వాత బస్సులోకి వెళ్ళిన తర్వాత. అండ్ వాళ్ళు బంగారుపాలెంలో ఉంటారు కాబట్టి బంగారుపాలెంలో బస్ ఎక్కుతారనమాట మనతో పాటు, ఓకేనా. సో అది. అండ్ మేమైతే ఇప్పుడు ఆటో అన్నకు కాల్ చేసాం, రాగానే బయలుదేరేస్తాము. సో తర్వాత అయితే మాట్లాడతాను, ఓకేనా, బస్ ఎక్కిన తర్వాత. Okay, bye bye.
ఇంకా బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత బస్ అయితే ఎక్కేసాము. ఇంకా ఎక్కిన తర్వాత దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ వరకు బస్ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. అంటే మనమైతే ఎర్లీగానే వచ్చేసాము. ట్వెల్వ్ ఫార్టీకి బస్సు ఉందన్నమాట, అంటే బస్సు మనం బుక్ చేసినది. బట్ ట్వెల్వ్ థర్టీకి మేము వచ్చేసాము. నేనైతే ట్వెల్వ్ థర్టీకి అనుకున్నాను, ట్వెల్వ్ ఫార్టీ అనేది నేను టికెట్ చూడలేదన్నమాట టైమింగ్ అయితే. బట్ ట్వెల్వ్ ఫార్టీకి తీయాల్సిన వాళ్ళు వన్ ఓ క్లాక్ అయితే బస్ స్టార్ట్ చేశారనమాట. అంతవరకు ఏం చేయాలని చెప్పేసి ఇంకా ఆకలిగా ఉన్నింది, సరే అని చెప్పేసి ఇంకా నేను మా వారైతే మేము లెమన్ రైస్ కట్టుకుని ఉన్నాం కదా, అదైతే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా వన్ ఓ క్లాక్ ఏమో బస్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మా తోడుకోడలు వాళ్ళు కూడా అక్కడ బంగారుపాలెంలో ఉన్నారని చెప్పాను కదా, వెయిట్ చేస్తున్నారు బస్ కోసం అయితే. ఇంకా వాళ్ళు కూడా బంగారుపాలెంలో అయితే ఎక్కేశారనమాట బస్సు. ఇంకా అక్కడ నుంచి కూడా దా దగ్గర దగ్గర వేలూరు అంత దూరం వచ్చిన తర్వాత అనుకుంటాను ఇక్కడ భోజనాల కోసమేమో ఆపారు. సో దానికంటే ముందేనో ఎక్కడో నాకు ఐడియా లేదు, అక్కడ భోజనాల కోసం అయితే ఒక హోటల్ దగ్గర ఆపారనమాట. ఎవరైనా లంచ్ టైం కదా, తినని వాళ్ళు ఎవరైనా తింటారని చెప్పేసి ఇంకా మేమంతా తినేసి వచ్చేసాం కాబట్టి ఇంకా మేము బస్సులోనే కూర్చున్నాము. మళ్ళీ మా మరిది అలాగే మా వారు వెళ్ళేసి అయితే ఇంకా స్నాక్స్ అవి తీసుకొచ్చారు. ఇంకా ఇంటి నుండి కూడా నేను తీసుకొచ్చాను, అలాగే మా తోడుకోడలు వాళ్ళు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ కూడా తింటూ కూర్చొని ఉన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా ఆయన వల్ల పిన్నమ్మ కొడుకు కోడాలన్నమాట వీళ్ళు. అంటే మాకు వరుసకి ఇంకా తోడుకోడాలు మరిది అవుతారు కదా, అందుకని ఇంకా మీకు క్లియర్గా అర్థం అవ్వాలని అట్లా చెప్తున్నాను, కానీ మేమంతా ఒకటే అనమాట. సో ఇంకా మా అన్న అంటే నాకంటే పెద్దవాళ్ళు కాబట్టి మరిదైనా కూడా అన్న అనే పిలుస్తాను. ఇంకా ఇక్కడ మా తోడుకోడలు, తోడుకోడల వల్ల అమ్మ అనమాట తనైతే. మేము ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే బయలుదేరాము. మా వారు అక్కడ వీడియో తీస్తుంటే కావాలనే స్నాక్స్ అడ్డం పెడుతూ ఉంటే ఎప్పుడు ఇలానే చేస్తామని చెప్పేసి ఇంకా అక్కడ అరుస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా చూసారు కదండి, ఇట్లా వేలూరు దగ్గర దగ్గర వెళ్ళినప్పటి నుంచి కూడా మనం Arunachalam వెళ్ళేంత వరకు, అంటే తిరువన్నమలై వెళ్ళేంత వరకు కూడాను పంట పొలాలు ఉంటాయంటే ఎంత బాగుంటుందంటే నిజంగా. ఈ పంట పొలాల మధ్యలో హౌసెస్ కట్టుకొని ఉన్నారండి. అది కూడా ఒంటిల్లు అనమాట. అంటే ఒకటే ఒక హౌస్ ఉంటుంది, చుట్టూ పొలాలు ఉంటాయి. ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇలాంటి చోట ఉండిపోతే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. అంటే జనాల మధ్యన ఇలా ఉండడం కంటే కూడాను ఈ నటించే మనుషులు, సూటిపోటి మాటలతో చంపేసే మనుషులు, మనం బాగుంటే చూసి ఓర్చలేని మనుషులు, ఇలాంటి వాళ్ళ మధ్యన బ్రతకడం కంటే కూడాను ఇలాంటి చోట చూసారు కదా, అట్లా ఒక్కొక్క హౌస్ కట్టుకొని ఎంత మంచిగా ఉండిపోయారో సేద్యం చేసుకుంటూ. అలా ఉండిపోతే ఏ బాధ లేదనిపిస్తుంది. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట, అందుకే మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఇటుపక్క అంతా కూడా అంటే తమిళనాడు సైడ్ అంతా కూడాను వరి ఎక్కువగా పండించేలాగున్నారు, పైరు. సో ఎక్కువగా అదే ఉందన్నమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటే. చూసారు కదండి ఎంత బాగుందో కదా, కళ్ళకి భలే హాయిగా అనిపిస్తుంది అనమాట ఇట్లా గ్రీనరీగా వరి పైరు పంటలు ఇలాంటివన్నీ చూసినప్పుడు. సో ఇవన్నీ కూడా చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేశాను. బట్ అప్పుడు బాధపడేదాన్ని ఇట్లా సేద్యం చేసేదానికి. అమ్మ వాళ్ళకైతే ఫుల్గా పొలాలు అవి ఉన్నాయన్నమాట. బట్ అప్పుడు ఏడ్చేదాన్ని, నాకు ఏదన్నా టొమాటోలు కొయ్యమన్నో లేకపోతే పచ్చిమిర్చి కొయ్యమన్నో చెరుకు తోటకు నీళ్ళు కట్టమన్నో చెప్పినప్పుడు ఏడ్చేదాన్ని. బట్ ఇప్పుడు అనిపిస్తుంది అది పోయిన తర్వాత, అరే ఉండింటే ఇప్పుడు మనకి మంచిగా, అంటే రైతు అంటేనే ఒక గొప్ప కదండి. సో అట్లా మనం కూడా ఇవన్నీ పండించుండొచ్చు కదా అని ఒక తలుచుకుంటే బాధ అనిపిస్తుంది అనమాట. ఉన్నప్పుడేమో ఏడ్చాము, లేనప్పుడేమో ఇప్పుడు బాధపడుతున్నాం అనిపించింది నాకైతే. సో అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి అట్లా. మాకు చాలా ఉండేదన్నమాట సేద్యం అయితే. చెరుకు పండించే వాళ్ళం, టొమాటో అంటే వెజిటేబుల్స్ అన్నీ పండించే వాళ్ళము, ఇంకా వరి పండించే వాళ్ళం, అంటే బియ్యం వడ్లు ఉంటాయి కదా అవి పండించే వాళ్ళము, శనక్కాయలు వేసేవాళ్ళం. ఇవన్నీ కూడా చాలా మిస్ అవుతున్నాను నేనైతే. అందుకే ఉన్నప్పుడు ఏడవడము బాధపడడం కంటే కూడా వాటిని కాపాడుకోవడం గ్రేటు. బట్ ఓకే, అన్నదమ్ముల ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా ఉన్న సేద్యం అంతా అమ్మేసుకోవాల్సి వచ్చిందనమాట. లేకపోతే ఇలా ఉండేవాళ్ళం కాదు, ఇలా అందరి దగ్గర అనిపించుకునే వాళ్ళం కూడా కాదు, మా రేంజే వేరేలాగా ఉండేదన్నమాట. బట్ ఇంక టైం అదేం చేయలేం, ఎంతవరకు రాసింటే అంతవరకే అవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే Arunachalam వచ్చేసాము. వచ్చిన తర్వాత అయితే ఇంకా Giripradakshina కూడా స్టార్ట్ చేసేసాము. ఈసారి అయితే బస్ స్టాప్ దగ్గరికే లోపలికే పంపించారనమాట ఆంధ్ర బస్సులు అయితే. ఇంతకుముందు అయితే ఓన్లీ తమిళనాడు బస్సులు మాత్రమే లోపలికి అలో ఉండేది, మిగతావన్నీ కూడా ఆంధ్ర బస్సులు అంతా కూడా బైపాస్లో ఆపేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈసారి అయితే కొంచెం ఈవినింగ్ టైంలో రష్ తక్కువగా ఉందన్నమాట. అంటే ఈరోజు వెన వెనస్డే రోజు నైటే వన్ ఓ క్లాక్కి పౌర్ణమి స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో మనకి ఇంకా ఈరోజు నైట్ అంటే థర్స్డే రోజు నైట్ వన్ ఓ క్లాక్ వరకే, one thirty two o'clock వరకు ఉంటుంది. కాబట్టి అందరూ డే టైంలోనే దర్శనాలు గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసుకున్నారు. కానీ మేము ట్వెల్వ్ థర్టీ బస్కి అయితే వచ్చాం కాబట్టి ఇంకా మనకి పలమనేరులోనే వన్ ఓ క్లాక్ పైన అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి బస్సు. ఇంకా అక్కడ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా మనం Arunachalam కి అయితే రీచ్ అయిపోయాము. తర్వాత సిక్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అంటే ఆటోలో వెళ్ళి అక్కడ నుంచి నైరుతిలింగం దగ్గరికి వెళ్ళేసి అక్కడ నుంచి కూడా పూజ అవి చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యేసరికి ఇంకా మనకి కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా అయ్యింది. ఇంకా మేము సాక్స్లు అవి తీసుకొని కొంచెం అట్లా నిదానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళేసి అక్కడ కూడా దర్శనం చేసుకొని అక్కడ నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా మరిది వాళ్ళైతే ఈసారి ఫస్ట్ టైం అనమాట. అంటే ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ మంత్ దర్శనానికి వచ్చి వెళ్ళారు. సో ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే ఇట్లా బస్కి బుక్ చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల కూడా నేను వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, ఇట్లా బస్కి బుక్ చేసుకొని వెళ్తూ ఉంటామని చెప్పేసి అట్లా మాతో పాటు వాళ్ళు వచ్చారు. మేమందరం కలిసి అయితే ఇంకా బస్కి బుక్ చేసేసుకొని అయితే అప్ అండ్ డౌన్ కలిపి మేము బుక్ చేసుకున్నాము. అండ్ ఇంతకు ముందు కూడా అడిగారు చాలామంది కాస్ట్ ఎంత అని. సో అప్ అండ్ డౌన్కి పలమనేరు నుండి Arunachalam కి అయితే ఫైవ్ ట్వంటీ రూపీస్ అండి ఒక్కొక్కరికి. కరెక్ట్గా ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే పడుతుందన్నమాట బస్ స్పీడ్గా వెళ్ళేదాన్ని బట్టి అయితే. ఇంకా అక్కడ నుంచి కూడా మనకి ఒక ఫోర్ అవర్స్ నాన్ స్టాప్గా నడిచామంటే గిరి ప్రదక్షిణలకి, లేదు అక్కడక్కడ కూర్చుంటూ రెస్ట్ తీసుకుంటూ వెళ్ళామంటే ఒక ఫైవ్ అవర్స్ అంతే అనమాట. మేము సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము, లెవెన్ థర్టీకి మాది ఎండ్ అయిపోయింది. బట్ మా మరిది వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డారనమాట. అంటే నడవడానికి కొంచెం అంటే అలవాట్లేదు కదా, నాకు కూడా అంతే. మేము ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణలకు వెళ్ళినప్పుడైతే నా వల్ల కాలేదనమాట. ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనుకున్నాను, పద్నాలుగు కిలోమీటర్లు కదండి. సో కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ సెకండ్ టైం నుంచి కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. అంత మంచిగా అయితే అనుకున్నట్టుగా జరిగిపోతున్నా. ఇంక ఇక్కడ వచ్చేసరికి అంటే మనకి మ్యాప్ అయితే ఉంటుందన్నమాట. మనం సగం దావకు వెళ్ళిన తర్వాత అక్కడ మ్యాప్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడ మనం చూసుకోవచ్చు అనమాట గిరి ప్రదక్షిణలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడాను. సో మనం మళ్ళీ ఎంతవరకు ఎండ్ అవుతామని చెప్పేసి. యాక్చువల్లీ నేను స్టార్టింగ్లో నైరుతి లింగం అని చెప్పాను కదా, అది కాదు, ఈశాన్య లింగం అనమాట. సో ఈశాన్య లింగం దగ్గర మనం పూజ చేసుకొని స్టార్ట్ అయితే అక్కడ నుంచి మళ్ళీ మనం అక్కడికే వచ్చి ఎండ్ అవుతామన్నమాట. మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. సూర్యలింగం, చంద్రలింగం, నైరుతి లింగం, వాయులింగం, ఇట్లాంటివన్నీ కూడా ఎనిమిది లింగాలు ఉంటాయన్నమాట. ఆ వాటన్నిటిని కూడా దర్శించుకుంటూ మనము ఈ గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకుంటే ఎన్నో జన్మల పుణ్యం అంట. సో బట్ కొంత రష్ ఎక్కువ ఉండేటప్పుడు ఇంకా వెళ్ళడం కుదరదన్నమాట దర్శనాలకి. సో అట్లా బయట నుంచి కర్పూరం వెలిగించుకొని మొక్కుకొని వచ్చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇంకా దాని తర్వాత అయితే కొంచెం ఇంకొక వన్ అవర్లో మనము రీచ్ అయిపోతాము అన్న టైంలో, అంటే గిరి ప్రదక్షిణలు కంప్లీట్ అవుతుంది అన్న టైంలో అయితే ఒక ప్లేస్ అయితే మంచిగా అనిపించింది. ఇంకా మా మరిది కొంచెం కాళ్ళ నొప్పులకి అలసిపోయినారనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ప్లేస్ బాగుంది, చల్లగా గాలి తోలుతుందని చెప్పేసి కూర్చున్నాము. వచ్చి ఒక అమ్మవారి Temple, సాయిబాబా Temple అనుకుంటా ఇది. ఇంకా అక్కడ వచ్చి కూర్చున్నాము. మేమైతే మాట్లాడుతూ కూర్చున్నాం అనమాట. మా మరిది అయితే అక్కడ పడుకొని నిద్రపోతున్నారు. నిద్రపోతున్నారంటే జస్ట్ అట్లా కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకుంటూ రిలాక్స్ అవుతూ ఉన్నారనమాట. మేము అక్కడ కామెడీ చేస్తూ ఉన్నాము. చూపిస్తాను, నిద్రపోవద్దన్నా మళ్ళీ లేపాలంటే కష్టమవుతుంది, మీరు లేవరు, మళ్ళీ బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పేసి నవ్వుకున్నాం అనమాట కాసేపు అక్కడ. చాలా ఫన్నీగా ఉంటామండి. మేమే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్లో, మా రిలేటివ్స్లో, అంటే మా హస్బెండ్ సైడ్ ఉండే వాళ్ళు ఎవరైనా కానీ చాలా ఫన్నీగా చాలా ఫ్రీగా ఉంటారనమాట. ఏదో సపరేట్ సపరేట్గా ఉండడం కానీ, జోకులు లేకుండా సీరియస్గా ఉండడం కానీ అట్లా ఏముండదు. చాలా హ్యాపీగా మాట్లాడుకుంటాం, కామెడీ కామెడీగా ఉంటాం, జోక్స్ వేసుకుంటాం. అసలు ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇక్కడ చూసారు కదా గిరి ప్రదక్షిణలకు వచ్చిన వాళ్ళు, అసలు మేము ఆగామంటే చాలు మన వెనకాల ఒక పదివేల మంది వెళ్ళిపోతారనమాట. అంత నాన్ స్టాప్గా అసలు జనం అంటే జనము, డే అంతా కూడా నడుస్తూనే ఉంటారు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. అసలు ఇంకా ఎంతమంది అంటే లెక్క పెట్టలేమన్నమాట. లాస్ట్ టైం చిత్ర పౌర్ణమికి వచ్చాం కదా, చిత్త పౌర్ణమో ఏదో, అప్పుడైతే నిజంగా అరవై లక్షల మంది అండి. నాకైతే షాక్ అయిపోయాను నేను. లాస్ట్ మంత్ కాదు, అంత ముందు మంత్. ఇక్కడ మా మరిది చూసారు కదా, దండం పెడుతున్నారు, హాయ్ చెప్తున్నారనమాట. ఇంకా మొత్తానికైతే మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చి కొంచెం అట్లా వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. మేము ట్రై చేసాము ఈసారి మోక్ష మార్గంకి ఎట్లయినా వెళ్దాం అనేసి, కానీ ఆ క్యూ ఉంది చూసారా, తెల్లారిపోతుంది అనమాట ఆ క్యూ కంప్లీట్ అయ్యేసరికి. అందుకని చెప్పేసి ఇంకా మనకి బస్సు వచ్చేసరికి వన్ థర్టీకి అంతా బస్ దగ్గరకు వచ్చేయాలని చెప్పారు. కాబట్టి మనం టైంకి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే అప్ అండ్ డౌన్కి బుక్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వాళ్ళు చెప్పిన టైంకి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా వెళ్ళిపోవాలి. సో అట్లా ఇంకా గిరి ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకొని మేమైతే కరెక్ట్గా ఒక ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అంతా కూడా ఇంటికైతే రీచ్ అయిపోయాము. సో ఇంటికి రాగానే బయట చెత్తలు అవి ఊడ్చేసానండి. ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా ఫ్రైడే కాబట్టి ఆ రోజు ఇంకా జస్ట్ చెత్తలు ఊడ్చేసి అయితే వెళ్ళి పడుకునేసాను. సో ఇదండి Arunachalam giripradakshina వీడియో. అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.